పెగడపల్లి మండలం బతికేపల్లి సమీపంలోని గుట్టపై వెలిసిన శ్రీ రామ భక్త ఆంజనేయ స్వామి దేవాలయంలో మాఘమాసం మంగళవారం సందర్భంగా ఆలయంలో బతికేపల్లి గ్రామానికి చెందిన పేయాల లక్ష్మారెడ్డి రజస దంపతులు ఆలయంలో సామూహిక హనుమాన్ చాలీసా పారాయణము భజనలు అన్నదానం ఏర్పాటు చేశారు ఈ ప్రశాంత వాతావరణంలో అవతరించిన ఆంజనేయ స్వామి కొంగు బంగారంలా వెలసిల్లుతున్నాడని ఆలయ అర్చకులు నాగరాజ శ్రీనివాచార్యులు మధుసూదనాచార్యులు సామాజిక కార్యకర్త తౌడు రామచంద్రంతో మాట్లాడుతూ తెలిపారు ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలు జైత్యాల భక్త బృందం తదితరులు పాల్గొన్నారు जय राम श्रीराम जय राम जय जय राम श्री राम जय राम जय जय श्रीराम जय राम जय जय राम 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 श्रीराम जय i హనుమానారీ రామచంద్ర కేష్మణ జాన జయ బోలో హుమాని రామ లక్ష్మణ జా धरि सिय निधिकाः विकटरूप धरि लङ्कजराः भीमरूप धरि असुर रामचन्द्र केताज संहारे राम, के राम लक्ष्मण अनितानीश यम कुबेर दिगपाल जहानी कवि को कोविद कनी सहे कह आते तुम उपग्रह सुग्रीव राम मिलाया राजवर दीन तुम्हारा मंत्र विभीषण माना लंकेश्वर भय सब जग जान युग सहस्त्र योजन परवान लील्यो ताहि The Macaulay, I'll take